హలో అందరికీ, ఎప్పుడైనా మీరు గొప్ప రాజుగారి కథ విన్నారా? ఈ కథలో మనం దశరథుడు ఎవరో తెలుసుకుందాం. Ikshvaku డైనస్టీలో పుట్టారు దశరథ మహారాజు. వీళ్ళది చాలా పెద్ద రాయల్ ఫ్యామిలీ. వీళ్ళు డైరెక్ట్ సూర్య భగవానుడికి డిసెండెంట్స్. సో వీళ్ళకి సూర్యుడి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి. పవర్, వెల్త్, స్ట్రెంగ్త్, రాజ్యం అన్నీ ఉన్నాయి. కానీ పిల్లలు లేరు దశరథ మహారాజుకి. సో ఆయన దాని గురించి బాధపడుతూ ఉంటారు. దశరథ మహారాజు ఒకరోజు బాధపడుతూ ఒక సెయింట్ దగ్గరికి వెళ్తే ఆయన పుత్రకామేష్టి యాగం చేయమని చెప్పారు. సో అలానే దశరథ మహారాజు వాళ్ళ ముగ్గురు భార్యలతో యాగం స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేశాక అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఒక బౌల్తో పాయసం తీసుకొచ్చి ముగ్గురిని తినమని చెప్తారు. వాళ్ళు అలాగే తింటారు. అప్పుడు కొన్ని రోజుల తర్వాత కౌశల్యకేమో మన శ్రీరాముడు, కైకేయికేమో భరతుడు, సుమిత్రకేమో లక్ష్మణుడు, శత్రుఘ్నులు పుడతారు. ఇక్కడ లక్ష్మణుడు శత్రుఘ్నుడు ట్విన్స్. అండ్ ఇప్పుడు దశరథుడు చాలా హ్యాపీ అయిపోయి అయోధ్య మొత్తం సెలబ్రేషన్ స్టార్ట్ చేశారు. అండ్ దశరథ మహారాజుకి ఇష్టమైన కొడుకు ఎవరో తెలుసా? మన శ్రీరాముడే. ఇంకా ఇలా దశరథుడు లైఫ్లో ups and downs, sadness, happiness అన్నీ ఉంటాయి. అలానే మనకు లైఫ్లో కూడా అంతే. అప్పుడు ఎవ్వరూ ఊహించి ఉండరు కదా రామాయణం ఇక్కడ నుంచే మొదలవుతుంది అని. మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.